మేడ్చల్ జిల్లా ఉప్పల్ నియోజకవర్గం మీర్పేట్ HB కాలనీ ఇంద్రనగర్ చౌరస్తాలో డాక్టర్ BR అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. మేడ్చల్ జిల్లా ఉప్పల్ నియోజకవర్గం మీర్పేట్ HB కాలనీ ఇంద్రనగర్ చౌరస్తాలో డాక్టర్ BR అంబేద్కర్ 133వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కార్పొరేటర్ జె ప్రభుదాస్, మాజీ కార్పొరేటర్ గొల్లారి అంజయ్య, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పొలిపాక అంజయ్య హాజరయ్యారు. డాక్టర్ BR అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలతో ఘనంగా నివాళులు అర్పించారు. కాంగ్రెస్ పార్టీ శ్రీనివాస్ మాట్లాడుతూ డాక్టర్ BR అంబేద్కర్ చిన్నతనంలో అంటరానితనాన్ని, చదువుకునే వయసులో అగ్రకులాల అణచివేతను కండ్లారా చవిచూశారు. విద్యతోనే వీటిని నిర్మూలించాలని కసితో చదివి 16 డిగ్రీల పట్టాలను పొంది భారత రాజ్యాంగాన్ని దేశానికి పరిచయం చేశాడు. ప్రతి ఒక్కరూ విద్యను అభ్యసించి ఆ మహనీయుడి ఆదర్శంగా తీసుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డివిజన్ అభ్యుదయ బ్లెస్సింగ్ ఫౌండేషన్ మరియు మాల మహామిత్ర సంఘం, MRPS, Congress party నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 133వ జయంతి సందర్భంగా ఉప్పల్ కాన్స్టిట్యున్సీ 4వ డివిజన్లో ఈ యొక్క కార్యక్రమాన్ని జరపబడుతున్నది. ఈరోజు మనకి మన భారతదేశంలో ప్రతి ఒక్క పౌరునికి ఓటు హక్కు ఉన్నది అంటే అది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పెట్టిన, అది మనము దాని భిక్ష అనుకోవచ్చు, లేకుంటే ఏదన్నా అనుకోవచ్చు. కానీ బాబాసాహెబ్ ఈరోజు ప్రతి పౌరునికి ఓటు హక్కు కలిగించిన ఒక మహా మేధావి, మహా శక్తివంతుడైన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అలాగే ఈరోజు మన దేశంలో ఏదైనా సరే ఈరోజు ఉన్నది అంటే అది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చేసినటువంటి యొక్క ఇది. కనుక ఆయన ఏదైతే రాజ్యాంగం రాసిండో ఆ రాజ్యాంగం ప్రకారమే ఈరోజు మొత్తం దేశం, యావత్ దేశంలో అన్నీ కూడా అమలు జరగబడుతున్నాయి. కనుక మన ముందు కూడా ఆ యొక్క బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆశయాలను మనం నెరవేరుస్తూ ముందుకెళ్ళి మనం ఈ యొక్క కార్యక్రమాలను ఎప్పుడు కూడా ఆయనను మరవకుండా ప్రతి సంవత్సరం మనం ఇలానే జరుపుకోవాలని నేను మనవి చేస్తూ జై భీమ్.
మన 4వ డివిజన్లో డాక్టర్ అంబేద్కర్ గారి యొక్క 133వ జయంతిని మనం అందరం కన్నుల పండుగ జరుపుకుంటున్నాము.
డాక్టర్ అంబేద్కర్ అంటే ఒక మనిషి కాదు, ఆయన ఒక శక్తి. ఎందుకంటే ప్రపంచంలో ఎవరు చదవనన్ని డిగ్రీలు చేసి 16 డిగ్రీలు చేసి ఈ యొక్క ప్రపంచంలో ఉన్నటువంటి లొసుగులు అట్లాంటి వర్గాల వారికి న్యాయం జరగడం లేదని చెప్పని అంబేద్కర్ గారు 16 డిగ్రీలు చేసి ఒక రాజ్యాంగాన్నే రాశాడు. అంటే ఆ రోజుల్లో రాజ్యాంగాన్ని రాశాడంటే ఎన్ని కష్టాలు ఎన్ని ఇబ్బందులు పడ్డాడంటే అవి చెప్పుకోరాని. మనం ఎంత చెప్పినా తక్కువనే. ఆయన స్కూల్కి పోతే స్కూల్లో కూడా స్కూల్లో లోపలికి రానివ్వలేదు టీచర్లు, దేవాలయాలకు పోనివ్వలేదు, ఎక్కడ కూడా సాంఘిక బహిష్కరణ చేశారు. అయినా కానీ ఎవరికి తలొగ్గకుండా చదువు మీదనే ఇంట్రెస్ట్ పెట్టి నా జాతి చదువుకుంటూనే రేపు బాగుపడుతుంది, చదువుకోకపోతే బాగుపడము, కాబట్టి చదువే ముఖ్యమని చెప్పి ఆయన దేమే చదువు మీద పెట్టి ఆయన 16 డిగ్రీలు చేసిందంటే ఎంతో గొప్ప వ్యక్తి మీరు మనం అర్థం చేసుకోవాలి. ఆయన ఆశయాలను మనం విగ్రహాలు పెట్టినంత మాత్రాన ఆశయాలను మనం సాధించిన వాళ్ళం కాదు. మనం ఏం చేయాలంటే ఆయన రచించిన బుక్కులు ఏవైతే ఉన్నాయో అవి చదవాలి మనం. ఆ బుక్కులు ఒక అంబేద్కర్ బుక్కులు చదవాలి, తర్వాత జ్యోతిరావు పూలే, పెరియార్ రామస్వామి, మరి బాబు జగజీవన్ రావు లాంటి పెద్ద పెద్ద మేధావులు ఉన్నారు కాబట్టి వాళ్ళ బుక్కులు మనం చదవాలి, వాళ్ళ అడుగు చదవాలి, మనం నడవాలని చెప్పి తెలియజేస్తూ ఈరోజు మన హౌసింగ్ బోర్డులో నిర్వహించినటువంటి తమ్ముడు నరేంద్ర కావచ్చు, మన మిత్రులందరూ కూడా మంచి ఆలోచనతో ఇక్కడ విగ్రహం పెడదామని చెప్పి ఆలోచన కూడా వచ్చింది. ఇక్కడ విగ్రహం కూడా మనం పెట్టి తీరుదాము, టైం ఏదో సెలెక్ట్ చేసుకుందాము, దానికి డిసైడ్ చేయలేదు కాబట్టి మనం అందరం కూడా అంబేద్కర్ విగ్రహం ఇక్కడనే మనం శంకుస్థాపన చేసుకుందామని చెప్పి తెలియజేస్తూ, ముఖ్యంగా అంబేద్కర్ గారు వాళ్ళు మనకు ఓటాకు లేదు, ఒకప్పుడు ఓటాకు లేకపోతే ఏం చేద్దామని చెప్పి అని ఓటాకు ఎవరికి ఇచ్చారంటే ఉన్నత వర్గాలకే ఇచ్చారు, IT కట్టే వాళ్ళకే ఇచ్చారు, మనకి ఇవ్వలేదు. మనకి ఇవ్వకపోతే అంబేద్కర్ ఏం చేశాడు? 18 సంవత్సరాల నుండి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కంపల్సరీ ఓటాకు కల్పించవలసిందే, ఉండవలసిందే అని చెప్పి పోరాటం చేసినట్టు వ్యక్తి మహా గొప్ప వ్యక్తి ఎవరంటే అంబేద్కర్ గారే. కాబట్టి అటువంటి వ్యక్తిని మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. ఆ బుక్కులు చదవాలి, ఆయన అడుగుజాడలు నడవాలి. ఆయన అడుగుజాడలు నడవకపోతే మనం ఎన్ని విగ్రహాలు పెట్టినా, ఎన్ని ప్రసంగాలు చేసినా అవన్నీ శూన్యమవుతాయి. కాబట్టి మనం అందరం కూడా అంబేద్కర్ ఆశయాలను పాటిద్దాం తెలియజేస్తూ మనం అందరం కూడా కలిసికట్టుగా ఈ విగ్రహాన్ని కూడా మనం అందరం ఇక్కడ ఏర్పాటు చేసుకుంటాం తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు చిన్నలకు మీరందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకున్నందుకు, మీరందరూ కూడా మీ సమయాన్ని కేటాయించినందుకు ధన్యవాదాలు పేరు పేరున తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్.
జై భీమ్, జై భీమ్. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. 33వ అంబేద్కర్ జయంతి ఈ ఉత్సవాలను ఈరోజు మీర్పేట్ HB కాలనీ మౌలాలి సాగర్ అపార్ట్మెంట్ ముందున జరుపుకుంటున్నాము. ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి జై భీమ్లు అండ్ పాదాభివందనాలు. ఎందుకంటే అంబేద్కర్ జయంతి అనేది మనం వాడవాడల్లో ప్రతి ఒక్క చోట ఈరోజు జరుపుకోవాలి. ఎందుకు జరుపుకోవాలి అంటే ప్రతి ఒక్క మన భవిష్యత్ తరాల పిల్లలకి కానీ అందరికీ తెలియాలి అసలు జై భీమ్ అంటే ఏంటి, అలానే అంబేద్కర్ మనకి ఏం చేశాడు, అంబేద్కర్ చేసిన రాజ్యాంగం ఏంటిది, ఆ రాజ్యాంగం ప్రతి ఒక్కరికి తెలియాలి. ఆ రాజ్యాంగం ప్రతి ఒక్కరికి తెలియనందువలన దానిలో లొసుగులను పట్టుకొని ప్రతి ఒక్కరు ఏదో చేస్తూ ఉన్నారు. ఏదో చేస్తూ ఉన్నారంటే అది మనకి ప్రతి ఒక్క కింద నిరుపేద వాళ్ళకి ఏదైతే సౌకర్యాలు ఉన్నాయో ఆ సౌకర్యాలను అందకుండా చేస్తున్నారు. అదేవిధంగా ప్రతి ఒక్క జై భీమ్ అనే నినాదంతో ముందుకెళ్ళి ప్రతి ఒక్కరూ రాజ్యాంగాన్ని చదివి దాంట్లో ఉన్న ప్రతి ఒక్క అంశాలను తెలుసుకోవాలి. అదేవిధంగా మనకి ఇచ్చిన ఓటు హక్కుని ఏదైతే ఉన్నదో అది సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే అది మనం ఏ రోజైతే పోరాడుతున్నామో అది ఓన్లీ ఓటు వల్లనే సాధ్యమవుతుంది. కాబట్టి మనం ప్రతి ఒక్కరిని మనం ఎంచుకునే నాయకుడు మనకి మంచి చేస్తాడా, ఏం చేస్తాడు అని తెలుసుకొని ఆ నాయకుడు మనకి ప్రతి వేళలా సహాయంగా అండాదండాలతో ఉంటాడా లేదా అని ఆలోచించి నిర్ణయం తీసుకొని ఓటు వేయాలి. అదేవిధంగా ఈరోజు ఈ 137వ జయంతిని అభ్యుదయ బ్లెస్సింగ్ ఫౌండేషన్ మరియు మాల మహామిత్ర సంఘం ఆధ్వర్యంలో జరపబడుతున్నది. ఇక్కడికి విచ్చేసిన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అంజన్న గారు కూడా మాట్లాడతారు ఇప్పుడు.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. 24 గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యము కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number 8121678234, 9700971100.